పతియే ప్రత్యక్ష దైవం అంటారే కళ్యాణి రాఘవ, అలాంటి దైవం డబ్బులు అడిగితే లేవని సమాధానం చెప్తావా? నీలాంటి దాన్ని శంకరాభరణంలో చావగొట్టి ఆనంద భైరవిలో బయటికి నెట్టేసినా తప్పులేదే దరిద్రపు మొహమా.
నెలాఖరు రోజులండి, బియ్యానికి కూడా డబ్బులు లేక పక్కింటి వాళ్ళని అడిగి తెచ్చాను. ఇలాంటప్పుడు మీరు నన్ను తిట్టినా కొట్టినా డబ్బెక్కడి నుంచి తేగలండి.
మమ్మీ, బజార్ నుంచి బొమ్మలు బిస్కెట్లు కొనుక్కొచ్చాను.
యారా ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్, ఇన్ని బొమ్మలు బిస్కెట్లు ఎక్కడెవరా నీకు?
ఎక్కడంటే బజార్లో కొనుక్కుంటే వస్తాయి.
ఓహో, అంటే అడ్డమైన బొమ్మలకి దిక్కుమాలిన బిస్కెట్లకి డబ్బులు ఇచ్చిన మీ అమ్మకి నా విషయానికి వచ్చేప్పటికి డబ్బులు ఇవ్వన్నమాట. ఒరే, నిన్నొక చిన్న బాదు బాది ఇవన్నీ తీసుకెళ్లి సగం రేటుకి అదే కొట్లో అమ్మేస్తాను. అప్పుడైనా మీ అమ్మకు బుద్ధి వస్తుందేమో. ఇవ్వరా ఇవ్వరా?
నేను ఇవ్వను. చూడు మమ్మీ.
రే మీరా?
బాబుని ఎందుకు కొడుతున్నారు?
అబే కొట్టడం కాదండి, తట్టడం అంటారు. తమాషాగా అలా నెత్తి మీద తడదామని
బొమ్మలు బిస్కెట్లు నేనే కొనిచ్చాను
అనుకున్నాను. మీలాంటి మహానుభావులు ఎవరో కొనివ్వాలి, కొనిచ్చుంటారని. లేకపోతే మేము ఎక్కడ కొనిపెట్టగలం చెప్పండి. అసలే ఇంట్లో తిండికి లేక చస్తుంటే.
చూడండి, మనుషులు అన్నాక ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. ఖర్చులకి డబ్బుంచుకోండి.
ఆహా వద్దండి, అబ్బే వద్దండి, ప్లీజ్ వద్దండి.
తీసుకోండి తీసుకోండి, పర్వాలేదండి.
ఏమిటో మీ అభిమానము మీరును.
వస్తానండి.
అలాగే. అవును, అడగకుండానే డబ్బిచ్చాడేమిటి? పూర్వజన్మలో దానకర్ణుడై ఉంటాడు.
ఏంటేవు ఇవాళ కలర్ ప్రింట్లా మెరిసిపోతున్నావు?
నాకు ఆ చీకటి గదిలో పింట్లేయటం నేర్పుతాన్నావు కదమ్మా, ఎప్పుడు నేర్పుతావేటి?
నేర్పుతా, ఎప్పుడో ఒకప్పుడు నేనే దగ్గరుండి ప్రింట్లు కడగటం నేర్పుతా.
ఇవాళ నేర్పకూడదేంటమ్మా, నాకేం తోచడం లేదు. సరదాగా లోపల తీసుకెళ్ళి పింట్లయ్యమ్మా.
నువ్వు అంతగా అడిగితే నేను తట్టుకోలేకపోతున్నాను. నీకు నా విద్య ఏంటో చూపించేస్తాను. ప్రింట్ ప్రింట్కి అదిరిపోవాలి నువ్వు. రా.
My dear Subbu,
ఏంటండి వదలండి, చిప్పాడు.
నాకు పిచ్చెక్కిపోతుంది.
ఇంత చిలిపివాడు అనుకోలేదు పాప.
నువ్వు రోజు వస్తుంటే నా చిలిపితనం నీకు అర్థమైపోతుంది. ఏంటి సార్ కత్తితో ఫోటో దిగాలని వచ్చారా? ఆ కత్తి పట్టుకుని బాలచంద్రుడి పోజులో నుంచుంటారా, లేకపోతే వీర పాండ్య కట్ట బొమ్మల లెవెల్లో నుంచుంటారా? ఏదైనా సరే నొక్కేస్తాను.
నొక్కటం కాదురా, ఈ కత్తితో నీ పేగులు తీస్తాను. అదెవరనుకుంటున్నావురా? నా చెల్లెలరా.
ఏంటి సుబ్బు, నిజమా?
అవునండి, మా అన్నయ్యే.
ఇద్దరికీ పోలికలు లేవే, చెరో అబ్బకి పుట్టారా?
ఏం కూసావు? నా చెల్లెలి జీవితాన్ని పాడు చేసింది కాక తప్పుడు కూతలకు వస్తావురా. నిన్ను మర్డర్ చేసి జైలుకు పోతాను రా. నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి ఊరికంబ ఎక్కేస్తాను రా.
అన్నయ్య, ఆయన ఏం చేయొద్దు, ఆయన ఏం చేయొద్దు, ఆయన నా దైవం.
వదిలే, చంపేస్తాను, పొడి చేస్తాను.
అట్ట అనొద్దన్నయ్య, ఆయన నా తాళి కడతారు, నన్ను పెళ్లి చేసుకుంటారు.
ఏరా, పెళ్లి చేసుకుంటావా పొడి చేయమంటావా?
గురుగారు, చావడం కంటే పెళ్లి చేసుకోవడం మంచిది. చేసుకోండి పెళ్లి.
మరీ ఇంత అర్జెంటుగా పెళ్ళంటే ఎలారా?
ఇదిగో తాళి, ఇదే మంచి ముహూర్తం. ఈ ముహూర్తం తప్పిందంటే మీకు చావు తప్పదు. కట్టేయండి తాళి.
పెళ్ళి
నాకు చావద్దు, పెళ్ళే కావాలి.
కట్టండి కట్టండి కట్టండి.
ఆగు. తాళి కట్టి నువ్వు తోక జాడించి పోకుండా ఉండాలంటే ఈ స్టూడియో నా చెల్లెలి పేరుతో ఉండాలి. అందుకే అందుకే కాగితం రాయించుకొచ్చాను. సంతకం పెట్టు, తాళి కట్టు.
నన్ను ఇలా ఇరకాటంలో పెట్టేయడం చాలా అన్యాయం.
గురుగారు పెట్టండి సంతకం. ప్రాణం కంటే ఎక్కువ కాదు స్టూడియో. ఇదిగో పెన్ను.
ఇదిగో కాగితం.
ఏమి ఒక్కసారి నిన్ను చీకటి గదిలోకి తీసుకెళ్లి ప్రింట్ వేసినంత మాత్రాన బతుకంతా ప్రింట్లు వేయాల్సిందేనా?
ఏమిటే భైరవ రాగం? మొగుళ్ళు లోపలికి వస్తే బిక్కమొక్కం వేసుకున్న నిలబడతావేమిటి? వెళ్ళి మంచి నిలబెట్టరా, మందు కొట్టాలి.
మమ్మీ మమ్మీ, ఎంఆర్ఓ నాన్నతో పాటు మంచం మీద పడుకుంటుంది.
ఎరా ఏబిసిడిఎఫ్, ఏదో మీ అమ్మ ఏడుస్తుంది కదా అని దీన్ని సైలెంట్ గా తీసుకొస్తే నువ్వు అనౌన్స్మెంట్లు చేస్తావురా?
బాబు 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 ఊరుకో బాబు, ఊరుకో, నువ్వు వెళ్ళు. ఏమిటండి ఈ ఘోరం? గుడ్డిదాన్ని, మీ తప్పు నేను చూడలేకపోవచ్చు, కానీ పట్ట పగలు పసివాడు ముద్దు మీరేలా ప్రవర్తిస్తే.
చూడు, నీలాంటి గుడ్డి పీనికి మొగుడైన వాడు తన ముచ్చట కోసం ఈ టైప్ పనులే చేస్తాడే. వాటి గురించి నీతి పాఠాలు చెప్పావనుకో మూతి పగిలిపోగలదు. పోతలకే
అబ్బా తొందరగా ఇవ్వయా అబ్బాట్లు. నిజానికి ఎప్పుడో తాగుడు మానేశాను, కానీ పరిస్థితులు, విషమ పరిస్థితులు తాగిస్తున్నాయి నా చేత.
ఒక హాఫ్ బాటిల్ విస్కీ ఎగురు. ఇదిగోండి. ఒరే పాపారావు, ఆ గురించి ఊరు ఎప్పుడొచ్చావు?
హలో గిరి, అదంతా పెద్ద కథ ఉందిలే, కొట్లు చెప్తే బాగోదు. కొంప బాగుందో. పెళ్ళైందన్నావు, పిల్ల ఎంతమంది?
ఎంతమంది ఏమిటి, ఒక వెధ ఉన్నాడు చాలదు. ఇంతకీ నీ పెళ్లి మాట ఏమిటి?
వెనకటి గోడు అమెరికా పెడదాం అనుకుని అంబాజీపేట వెళ్ళేట. అలాగే నేను అమ్మని చేసుకుందాం అనుకుని ఊడ్చేదాన్ని చేసుకున్నాను. చాలు చాలు నీళ్ళు తెమ్మను.
ఇదిగో కాంభోజి రాగం, కాసిన మంచినీళ్ళు పట్టురా.
ఏమిటి మీ ఆవిడ పేరు కాంభోజి రాగమా? అయితే నీ కొడుకు పేరు జిగట కాంభోజా?
తను సంగీత సరస్వతిని అనుకుంటూ ఉంటుంది, దానికి తగ్గట్టు రాగాల పేర్లతో నేను పిలుస్తూ ఉంటాను.
<laughs> మందు ఒరిజినల్ ఇచ్చాడు గురు, డూప్లికేట్ కాదు. గిరి, పాప మీ ఆవిడికి చూపులేదా?
అందుకే నాకే గొడవ లేదు. చూపు ఉందనుకో, రోడ్డును పోయే ప్రతివాడిని చూడటం మొదలెడితే నా కొంప మునుగుతుంది.
నీ జోక్యంగానే ఈవిని ఎప్పుడో ఎక్కడో చూసినట్టు గుర్తు. ఖచ్చితంగా ఏదో పెళ్లి పీటల మీదే చూసుంటాను.
పెళ్లిపేటల మీదంటే నా పెళ్లిలోనే చూసుంటావు.
నీ పెళ్లికి నేనెక్కడొచ్చాను? అప్పట్లో మద్రాస్ స్టూడియోలో స్టిల్స్ నొక్కుతూ బొమ్మలు సరిగ్గా రాక అఘోరిస్తున్నాను నేను.
మరైతే ఏ పెళ్లిపేటల మీద చూశానంటావు?
ఒక్కసారి చిట్టా తిరిగేస్తే గానీ చరిత్ర బయటపడదు. ఆ ఇదిగో గురు, నీ పెళ్ళామనబడే ఈవిడ పెళ్లి పీటల మీద మరొకటితో కూర్చున్న ఫోటో. లైటింగ్ బ్రహ్మాండంగా చేశాను.
నీ లైటింగ్ మాట సరే కానీ ముందు ఆ ఫోటో చూడండి.
ఇదన్నమాట ఈ గురుడు పరోపకారి పాపన్నలాగా పదే పదే కొంపకొచ్చి పరామర్శలు చేయటానికి కారణం ఇదన్నమాట.
ఏంటి ఫోటోలో ఉన్న కుర్రాడు నీకు ఇంతకు ముందే తెలుసా?
నన్నేమి అడక్కు, ఈ ఫోటో నా పాలిటి అల్లావుద్దీన్ అద్భుత దీపమే. ఇక దీంతో ఆడిస్తాను ఒక ఆట.
గురు, ఏదో నోరు జారి చెప్పేశాను. నా మాట పట్టుకుని అనవసరంగా నీ సంసారంలో నిప్పులు పోసుకోవద్దు. Take it easy, take it easy. Thanks.
నమస్తే శ్రీధర్ బాబు.
హలో మీరా, రండి కూర్చోండి. ఏం తీసుకుంటారు? Coffee, cool drink?
కాస్త విషం తెప్పించండి, తీసుకుంటాను.
ఏమిటండి అలా మాట్లాడుతున్నారు?
నేను మాట్లాడటం లేదండి, ఇంటి దగ్గర పరిస్థితులు నా చేత అలా మాట్లాడిస్తున్నాయి.
అదేమిటి చెప్పండి, అంత ఇబ్బందిగా అనిపించే పరిస్థితులు ఏమిటి?
పెట్టి పుట్టిన మీలాంటి పెద్దలకేం తెలుస్తుంది? స్వప్నకు స్కూల్లో జీతం అందలేదు, ఇంటి అద్దెకి డబ్బులు లేవు, ఇంట్లో సామానులు లేవు. బాబుకి, ఇది మా చిన్నారి బాబుకి ఏదైనా కొని పెడదామంటే చేతిలో పైసా కూడా లేదండి. అందుకే అర్జెంటుగా చస్తే మంచిదనిపిస్తుంది.
చచ్చా, అవే మాట్లాడండి. కష్టాలు వచ్చినప్పుడు ధైర్యం కూడా తీసుకుని వాటిని ఎదుర్కోవాలి, అంతేకాని ఇలా దిగులు పడితే ఎలా? ఇవిగోండి, ఈ వెయ్యి రూపాయలు ఉంచండి.
అబ్బే వద్దండి, మీ దగ్గర ఇలా దానంగా ధర్మంగా డబ్బు తీసుకోవటం నాకేమాత్రం ఇష్టం లేదు.
అవేం మాట్లాడండి, కష్టాలు వచ్చినప్పుడు మనిషికి మనిషి సాయం చేసుకోవాలి. నేను కష్టాల్లో ఉన్నప్పుడు మీరు చేదురుగానే.
అలాగే, చాలా thanks Sridhar బాబు, వస్తాను.
మీకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు నన్ను అడగడానికి మొహమాట పడకండి.
అలాగే వస్తాను శ్రీధర్ బాబు, thank you. ఈ చల్లో నాలుగు రౌండ్లు తోసేస్తే మంచి మజాగా ఉంటుంది. ఓరి పాపర వెధవా, ఫుల్ బాటిల్ పగలగొట్టేశావా? ఇప్పుడు మందు కోసం ఎక్కడ ముష్టేస్తాను రా దరిద్రుడా. నిన్ను నిన్ను ఏం చేసినా పాపం లేదురా. నువ్వున్నా నీ కళ్ళు నెత్తికెక్కారా? నువ్వు అక్కడికి. రే పాపర వెధవా, నువ్వు ఈ కొంపలో ఉంటే నాకు సుఖశాంతులు లేవురా. నాకు మందు లేకుండా చేసినందుకు ఈ వర్షంలో పడతావు. మళ్ళీ కొంపలోకి వచ్చావంటే కాళ్ళు కొడతాను.
స్వప్న,
మీరా రండి.
బాబుకేమైంది?
ఉదయం నుంచి బాబుకు ఒకటే జ్వరం అండి. నాకేమిటో భయంగా ఉంది.
ఏమిటి స్వప్న, ఉదయం నుంచి జ్వరంగా ఉందంటే డాక్టర్ దగ్గర తీసుకెళ్లేదా? మీ ఆయన ఇంట్లో లేరా?
ఉంటే ఏం చేస్తాడండి, తన సరదాలు మానుకొని వీడికి సేవలు చేయడు.
తన అవసరాలు మానుకొని వీడికి మందులు తేడు. ఇంకేం చేయనండి.
అదేమిటి స్వప్న, నిన్నే ఇంట్లో పరిస్థితి బాలేదని గిరి చెప్తే వెయ్యి రూపాయలు ఇచ్చానే.
మీరాయనకి డబ్బిచ్చారా? అర్థమైందండి, ఆయన ఇలా విచ్చలవిడిగా తిరగడానికి కారణం అర్థమైంది. ఏమండి, మీకు నా మీద బాబు మీద ప్రేమాభిమానాలుంటే నాకు మాట ఇవ్వాలి.
ఏమిటి స్వప్న?
ఇక నుంచి మీరు డబ్బివ్వద్దు. ఆయన ఏం చెప్పినా ఎంత బతిమాలినా ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు.
అది కాదు స్వప్న,
మీకు తెలియదండి, మీరిచ్చిన డబ్బుతో ఆయన ఇంటిని మరింత నరకం చేస్తున్నాడు. మాకు తిండి పెట్టడం పోయి తన తాగుడుతో రాక్షసుల్లా ప్రవర్తిస్తున్నాడు. మీరు మా మీద జాలితో చేసే సహాయాలు మమ్మల్ని బలి తీసుకుంటున్నాయి. పాపిస్తేదాన్ని హాయిగా బ్రతుకుతున్న మీకు నా వల్ల మళ్ళీ సుఖం లేకుండా చేస్తున్నాను.
ఎంత నాటకం ఆడాడు అతను. మీ మీద చూపించే ప్రేమకి నేనెంతో ఆనందించాను. సర్లే, నువ్వు చెప్పినట్టే ఇంకేమన్నా. ముందు నేను వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను.
బాబు ఫోటో స్టూడియోనా? ఇదే వరది. నాకు తెలియకుండా నా స్టూడియో ఎవరన్నా కొనేశారా? నా వెనకాల ఏదో కుట్ర జరిగిపోతుంది. బుజ్జి, బుజ్జి, బు ఎవరమ్మా మీరు? ఏం కావాలి?
హాయ్.
నువ్వా? ఏమిటే ఇది? సుబ్బు.
What సుబ్బువా? సుబ్బు ఏమిటి ఏదో జబ్బులాగా? నా పేరు సుందరి.
నీ పేరు సుందర, మరి పనిమని సుబ్బుల్లాగా. అది సరే, బయట బోర్డు ఎవరు మార్చారు?
నేనే
ఏమిట్రా ఈ వాలకం బుజ్జిగా?
బుజ్జి గజ్జి అని పిలవకు. మన పేరు Baburao. Operator of the studio, she's my sister Sundari.
ఏమిటి ఇది నీ సిస్టరా?
ఎస్, మా అక్కకు పెళ్లి చేయాలని నేను కాస్త ప్రాపర్టీ సంపాదించుకోవాలని ప్లాన్ వేశాను. నేను నీ దగ్గర అసిస్టెంట్గా చేరాను, మా అక్కను పని మనిషిగా చేర్పించాను. అనుకున్నట్టే నువ్వు మా వల్ల పడ్డావు.
మరి ఆ కత్తి పట్టుకొచ్చిన కత్తులు రత్తయా?
వాడా ఈ వీధి చివరిలో ఉన్న ఒక చిన్న రౌడీ పాతికి రూపాయలు పుచ్చుకొని కత్తితో కథకళి ఆడించేశాడు.
అన్యాయం, అక్రమం. ఇప్పుడు ఇప్పుడు నేను ఏమైపోవాలి?
ఏమైపోనక్కర్లేదు, ఎంత కాదనుకున్నా నువ్వు మా పావగారవే కదా. ఇదివరకు నేను చేసిన పని ఇప్పుడు నువ్వు చేస్తూ ఇక్కడే ఉండొచ్చు.
అంటే బాయ్ పనా?
ఎస్, వెళ్ళి రెండు స్ట్రాంగ్ టీ తీసుకుంటా. అలాగే నేను చెప్పాను చెప్పేసి రెండు కిల్లి కూడా తీసుకుంటా.
కర్మరా దేవుడా, ఎరక్కపోయి ప్రేమించాను, పెళ్లి చేసుకుని ఇరుక్కుపోయాను. ఒరే బుజ్జి, నిన్ను ఎంత ప్రేమించాను, ఎంత అభిమానించాను, సొంత తమ్ముళ్లాగా.
నా దగ్గర సెంటిమెంట్ డైలాగ్ కొట్టకు, వెళ్ళి టీ తీసుకుంటా.
అది కాదురా,
వెళ్ళిపోయి నన్ను ఎక్కించు.
రెండు స్ట్రాంగ్ టీ.